హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే మన ఇంట్లో ఇంకా వంటింట్లో చాలా చాలా యూస్ఫుల్గా ఉండే కొన్ని టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, టిప్స్ అయితే చాలా బాగుంటాయి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా కుంకుమ అనేది మనం ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా. ఈ కుంకుమ అనేది ఒక్కొక్కసారి పురుగు పట్టేస్తూ ఉంటుంది, కలర్ మారిపోతూ ఉంటుంది, అంటే పొట్లు పోయినట్టుగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా కుంకుమ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండాలంటే అందులో ఒక 2 చిటికెళ్ళు జవ్వాది పౌడర్ని కలుపుకున్నారనుకోండి, కుంకుమ అనేది అస్సలు పాడవదండి. ఈ జవ్వాది పౌడర్ అనేది పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో ఈజీగా దొరుకుతుంది. ఈ బాటిల్ వచ్చేసి ఒక 50 రూపీస్ ఉంటుందండి. కానీ చాలా మంచి యూజెస్ అయితే ఉంటాయి ఈ జవ్వాది పౌడర్ వలన. ఇది కొంచెం వేసుకుని ఈ విధంగా కుంకుమ అనేది మిక్స్ చేసుకుని మనం ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, పురుగు పట్టడం కానీ ఇంకా కుంకుమ అనేది కలర్ మారిపోవడం అనేది అస్సలు ఉండదండి. అంతేకాకుండా ఈ జవ్వాది పౌడర్ అనేది చాలా మంచి సువాసన వస్తుంది కాబట్టి ఇది మనం కుంకుమలో మిక్స్ చేయడం వలన కుంకుమ అనేది చాలా మంచి సువాసన వస్తుంది. అలాగే పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో మనం ఈ విధంగా చినిగిన బట్టల్ని కుట్టుకోవడానికి కానీ బటన్స్ కుట్టుకోవడానికి కానీ ఇలా దారప్రీలను అయితే కొనుక్కుని ఇలా ఒక బాక్స్లో వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా బాక్స్లో వేసుకునేటప్పుడు అవన్నీ కూడా దారాలు అనేవి చిక్కుపడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మన ఇంట్లో ఇలా వేస్ట్గా థర్మాకోల్ షీట్స్ అనేవి ఉంటాయి కదా, అలాంటిది ఒక షీట్ అనేది తీసుకుని బాక్స్కి తగ్గట్టుగా కట్ చేసుకుని ఈ విధంగా టూత్ పిక్స్ అనేవి ఇలా థర్మాకోల్ షీట్కి గుచ్చేసి వాటిపైన ఇలా దారప్రీలు పెట్టేసుకున్నారనుకోండి, దారప్రీలు అనేవి దారాలు చిక్కుపడకుండా ఉంటాయి. అలాగే మనకి ఏ కలర్ దారప్రీలు కావాలన్నా ఈజీగా కనిపిస్తుంది కాబట్టి మనకి తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇక సూదులు కూడా ఈ విధంగా చక్కగా ఒక చోట గుచ్చేసుకుని అన్నీ ఒక చోట పెట్టేసుకుని బాక్స్ మూత పెట్టేసి ఒక పక్కన పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు ఈజీగా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కోడిగుడ్లు అనేవి ఉడకబెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా ఉడకబెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి పైన ఉండే పెంక్ అనేది అంత ఈజీగా అయితే రాదు. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం కొంచెం సాల్ట్ వేసుకుని గుడ్లు ఉడకబెట్టుకున్నాం అనుకోండి, గుడ్లు ఉడికిన తర్వాత పైన ఉండే పెంక్ అనేది చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఎగ్స్ అనేవి ఎంత ఈజీగా ఒలుస్తున్నానో, చాలా ఈజీగా వచ్చేస్తాయి. టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా మనం సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకోవడం వలన గుడ్డు తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఇక ఫోర్త్ టిప్ వచ్చేసి మన ఇంట్లో కాఫీ టీల కోసం ఈ విధంగా బెల్లం పొడి కానీ లేదా షుగర్ కానీ యూస్ చేస్తూ ఉంటాం. మేమైతే బెల్లం పొడి యూస్ చేస్తూ ఉంటాము. ఇంకా ఇది వర్షాకాలం కాబట్టి చీమలు అనేవి చల్లదనానికి ఇంట్లోకి ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి.
ఇంకా షుగర్ డబ్బా కానీ బెల్లం డబ్బా కానీ కనిపించినాయి అంటే ఇంకా చుట్టూ పట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే సింపుల్గా ఒక 4 లవంగాలు కానీ మిరియాలు కానీ ఇలా బెల్లం పొడి డబ్బాలో కానీ షుగర్ డబ్బాలో కానీ వేసేసారనుకోండి, అసలు చీమలు అనేవి ఆ పక్కకే రావు. ఈ టిప్ అయితే సూపర్గా పనిచేస్తుంది, ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 5 వచ్చేసి మనం ఈ చిన్న మిక్సీ జార్స్ అనేవి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. వాడే కొద్దీ బ్లేడ్స్ అనేవి పదును తగ్గిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా మనం ఆమ్లెట్స్ వేసుకునేటప్పుడు ఎగ్ షెల్స్ అనేవి పక్కన పడేస్తూ ఉంటాం కదా, వాటిని తీసుకుని చక్కగా మనం మిక్సీ జార్లో వేసుకుని ఒక 2-3 నిమిషాలు మిక్సీ పట్టామనుకోండి, మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి చాలా చాలా పదునుగా తయారవుతాయి. చాలా ఈజీ టిప్ అండి. నేనైతే ఈ విధంగా ఎగ్ షెల్స్ అన్నీ కూడా మిక్సీలో వేసేసి ఇలా 2-3 నిమిషాలు మిక్సీ అనేది ఆన్ చేసి ఈ విధంగా పౌడర్ అయితే తయారు చేశాను. ఒకసారి పౌడర్ అంతా తీసేసి మీకు చూపిస్తున్నాను చూడండి, బ్లేడ్స్ అనేవి ఎంత చక్కగా పదునెక్కాయో. ఆ మిక్సీ జార్ అంతా కూడా షైనింగ్లా వచ్చేసింది చూసారు కదా. ఎంత పదును తగ్గిన బ్లేడ్స్ అయినా కూడా ఈ విధంగా మనం ఎగ్ షెల్స్ అనేవి వేసి మిక్సీ పట్టామంటే ఆ చక్కగా బ్లేడ్స్ అనేవి పదునెక్కుతాయి. ఈ పౌడర్ కూడా మనం వేస్ట్గా పడేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఈ పౌడర్ని మొక్కలకి వేసుకున్నారంటే మొక్కలు అనేవి చాలా బలంగా పెరుగుతాయి. ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా మన 6th tip వచ్చేసి ఇది జవ్వాది పౌడర్ అండి. ఈ పౌడర్ని మనం చక్కగా ఒక చిన్న పేపర్ అయితే తీసుకుని ఆ పేపర్లో కొంచెం జవ్వాది పౌడర్ అయితే వేసేసుకుని చిన్న పాకెట్లు అయితే మడత పెట్టుకోవాలి. ఇలా మనం మడత పెట్టుకున్న ఈ పాకెట్ని పట్టు చీరలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి పట్టు చీరలు అనేవి ఎక్కువ యూస్ చేయం కాబట్టి మనం తీసేటప్పుడు నిల్వ వాసనలా వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా మనము ఎప్పుడు పట్టు చీరలు ఓపెన్ చేసినా మంచి సువాసన అయితే వస్తుంది. అంతేకాదండి, ఈ వర్షాకాలంలో బట్టలు అనేవి ముక్కు వాసన వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలంటే మనం చక్కగా ఇలా చిన్న చిన్న పాకెట్స్లా తయారు చేసుకుని ఈ జవ్వాది పౌడర్ ఉన్న పాకెట్స్ని ఇలా బీరువాలో కానీ లేదా బట్టలు పెట్టుకున్న అలమారాల్లో కానీ అక్కడక్కడ పెట్టేసామనుకోండి, మనకి బట్టలు అనేవి ముక్కు వాసన రాకుండా ఉంటాయి, ఇంకా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.